ఈరోజు జరిగిన మాజీ హోంమంత్రి ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహ పునః ఆవిష్కరణ ముఖ్య అతిథులుగా వచ్చేసిన దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, మున్సిపల్ శాఖ మాత్యులు నారాయణ గారు,
నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు,
నెల్లూరు జిల్లా మాజీ బీజేపీ అధ్యక్షులు సురేందర్ రెడ్డి,
మరొక మాజీ ప్రభాకర్ రెడ్డి గారు,
ఆనం భక్తవత్సల్ రెడ్డి గారి సన్నిహితులు సిక్కిరెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి కుమార్తె ద్వారా బొకే అందుకుంటున్న Nellore regional RTC chairman Sannapureddy Suresh Reddy గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారితో ముచ్చటిస్తున్న ఏసీ సుబ్బారెడ్డి గారి మనుమడు ఆనం భక్తవత్సల్ రెడ్డి గారి కుమారుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర aqua development authority chairman Anam Venkataramana Reddy గారు, TIDCO chairman the great number 1 criminal lawyer Anantharamaiah గారి కుమారుడు అజయ్ కుమార్ గారు, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, ఉత్సాహంగా ఆశీస్సులైన Nellore rural MLA hattrick MLA Reddy Sridhar Reddy గారు, సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు, సభలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. సభలో ప్రసంగిస్తున్న ఆనం రామనారాయణ రెడ్డి గారి కుమార్తె కైవల్యారెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారితో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారు. బొకే అందుకుంటున్న నెల్లూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గారు, కైవల్యారెడ్డి ద్వారా బొకే అందుకుంటున్న నెల్లూరు ఆర్టీసీ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు, అజయ్ బాబు గారు, వెంకన్న బాబు గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారితో ముచ్చటిస్తున్న ఆనం వెంకటరమణారెడ్డి గారు, కావ్య కృష్ణారెడ్డి గారితో ముచ్చటిస్తున్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ టిడ్కో చైర్మన్ అజయ్ బాబు గారితో ఆనం వెంకటరెడ్డి గారి సన్నిహితులు వెంకుబాబు గారు ఆహ్లాదకరంగా జరిగిన ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహ పునర్ ఆవిష్కరణ సభ ఆహ్లాదకరంగా.